Pithapuram నియోజకవర్గం అనేది అభివృద్ధి జరుగుతుందా లేదన్న?
పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి అభివృద్ధి జరుగుతుందో లేదో మనం చెప్పుకుంటే కాదు, పిఠాపురం నియోజకవర్గంలో ఒకసారి ప్రయ ప్రయాణిస్తే తెలుస్తుంది ఆటోమేటిక్గా.
ఇక్కడ రీసెంట్ గా ఒక ఇష్యూ
వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో జరగని అభివృద్ధి కేవలం సంవత్సరం కాల పరిధిలో janasena party లో జరిగింది.
ఇక్కడ రీసెంట్ గా ఒక కుల వివక్షత అనేది చిన్నది వచ్చిందని చెప్పి అది ముఖ్యంగా janasena party వల్ల జరిగింది అనేటట్టు మన మీడియా అంతా కూడా మన ప్రచారం జరిగింది. దాని మీద మీ వివరణ ఏంటంటే ఒక స్థానికుడిగా.
ముందుగా ఏంటంటే janasena party కి ఒక కులం మతం అనేది లేదు. ముఖ్యంగా janasena party ఏడు సిద్ధాంతాల్లో మొదటి సిద్ధాంతమే కులాలను కలిపే ఆలోచన విధానం. అటువంటి పార్టీలో మేము ఉన్నందుకు కూడా మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో కనీ విని ఎరుగని రీతిలో పిఠాపురం నియోజకవర్గ రాజకీయ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఎస్సీ వాళ్ళకి పెద్దపీట వేసింది అయితే janasena party. ఒక ఎస్సీ మహిళని గుర్తించి మా పిఠాపురం మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా ఈ రోజున janasena party మాత్రమే ఇచ్చి ఇచ్చింది, ఇవ్వగలిగింది కూడా. అదంతా కూడా pawan kalyan గారు ఆ ఆశయాలు ఆ విధంగా ఉంటాయని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు కూడా మనం.
మరి అంటే ఇక్కడ ముఖ్యంగా janasena party కుల రాజకీయం చేస్తుంది, pawan kalyan కుల రాజకీయాలు మత రాజకీయాలు చేస్తున్నారని చెప్పి మీడియా అంతా కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్నారే. మరి ఇక్కడ దేది వాస్తవం అంటారు?
గతంలో కూడా janasena party స్థాపించినప్పట్లోనే గతంలో ఇది కాపుల పార్టీ కాపుల పార్టీ అని దుష్ట ప్రచారాలు చేశారు కొంతమంది ప్రత్యర్థులు. కానీ మేము వాటన్నిటినీ తిప్పికొట్టే విధంగానే ఒక ఎస్సీ సామాజిక వర్గం చెందిన నేను janasena party ని దళిత వాడల్లో, ఎస్సీ వాడల్లో బలోపేతం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఆ రోజుల్లోనే నేను దళిత వాళ్ళ జనచైతన్య కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టాను. ఆ విధంగా దళిత వాళ్ళ janasena party ని బలోపేతం చేసాం. ప్రతి గ్రామం నుంచి ఒక ఎస్సీ కుర్రోళ్ళని యాభై మందిని గుర్తించి వాళ్ళందరినీ ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తూ, వాట్సాప్ గ్రూప్ మెయింటైన్ చేస్తూ పార్టీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా అందులో పోస్ట్ చేయడం, వాళ్ళని పార్టీ వైపు మొగలైజ్ మొగలైజ్ అయ్యే విధంగా, వాళ్ళ అభిమానం సినిమాలకి మాత్రమే పరిమితం కాకుండా పార్టీ బలోపేతాన్ని కూడా వారు పనిచేసే విధంగా మేము కార్యాచరణ రూపొందించాం. అలాగే చాలా మార్పు వచ్చింది, ప్రతి ఎస్సీ కాలనీలో కూడా మార్పు వచ్చింది. ఈ ఈ మార్పు వచ్చింది అనే దానికి నిదర్శనం ఏంటంటే మొన్న pawan kalyan గారు భారీ మెజార్టీతో గెలవడం దానికి నిదర్శనం కూడా.
ఫైనల్ గా pawan kalyan గారి రాజకీయం గురించి, ఆయన విధి విధానాల గురించి ఏం చెప్తారు మీరు?
pawan kalyan గారు ఒక మన రాష్ట్ర రాజకీయాల్లో ఒక pawan kalyan గారు రాకముందు, pawan kalyan గారు వచ్చిన తర్వాత అని ఆయన రాజకీయ ప్రస్థానం రాజకీయ ప్రస్థానం కోసం చెప్పుకోవచ్చు. ఆయన రాజకీయ ప్రస్థానం కాదు, ఓ కేవలం రాష్ట్ర రాజకీయాలకే కాకుండా ఆయన దేశ రాజకీయాలు కూడా అభివృద్ధి చెందాలని, ఆ స్థాయిలో ఆయన ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఒక దళిత నాయకుడి కింద మీకు ఖచ్చితంగా pawan kalyan అనే వ్యక్తి ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు ఈ రోజు మీరు రాజకీయంగా ఈ రోజు ఎదుగుతున్న విధానాన్ని బట్టి.
ఖచ్చితంగా ఏంటంటే నేను janasena party లో నా ప్రయాణం మొదట సేవ సేవ చేయడం అంటే pawan kalyan గారు ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అలాగే నేను కూడా కరోనా టైంలో నా స్థాయికి మించి మాస్కులు పంచిపెట్టడం, కరోనా పాజిటివ్ వచ్చిన ఇంటికి రైసు కూరగాయలు ఇవ్వడం, అలాగే పిఠాపురం పట్టణంలో భోజనాలు వండి రైసు కూరలు అన్నీ వండి రోడ్డు వారు ఉన్న బెగ్గర్స్ వాళ్ళకి మేము పంచిపెట్టడం చాలా కార్యక్రమాలు చేశాను. అలాగే ఆయనలో ఉన్న పోరాటం, మా గ్రామంలో ఒక ఎంపీటీసీని గెలిపించుకోవడంలో నేను చాలా పోరాటం చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మా గ్రామంలో ఎస్సీ పేట నుంచి janasena ఎవడు ఉన్నాడంటే నేను ఒక్కనే ఉన్నాను. ఎవరు నన్ను నన్ను చాలా హేళనగా చేసేవారు. ఒక్కడే ఉన్నాడు, ఆడే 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 అన్నట్టు చాలా చులకనగా మాట్లాడారు. ఆ విధంగా విజయం సాధించడంలో ఆయన ఏ విధంగా అయితే ఎన్ని కష్టాలు పడి ఆ సొంత డబ్బుని సినిమాల పరంగా సంపాదించిన డబ్బుని ప్రజలకు ఖర్చు పెట్టి ఈ రోజున ముఖ్యమంత్రి హోదా, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఎలాగైతే ఉన్నారో ఈ రోజున నా కష్టాన్ని గుర్తించి pawan kalyan గారు నన్ను మార్కెట్ చైర్మన్గా చేశారు. సో ఆయన్ని ఇన్స్పిరేషన్ తీసుకోవడంలో ఆయన చేసిన సేవను ఇన్స్పైర్ ఇన్స్పైర్గా తీసుకున్నాను. ఆయన చేసిన పోరాటాలను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. ఇప్పుడు ఆయన నాయకత్వాన్ని కూడా నేను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆయన అడుగుజాడల్లో ఆయన నాకు ఇచ్చిన పదవిని నేను తోచా న్యాయం అందరికీ న్యాయం చేస్తూ ఆయనకు చెడ్డ పేరు రాకుండా నాకు ఇచ్చిన పదవిని కొనసాగిస్తాను.